మార్కాపురం డిపోకు నూతనంగా కేటాయించిన ఆర్టీసీ బస్సులను డిపో మేనేజర్ నర్సింహులతో కలిసి ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి ప్రారంభించారు. ప్రయాణికుల ఇబ్బందుల దృష్ట్యా మార్కాపురం డిపోకు 4 బస్సులను ఇటీవల అధికారులు కేటాయించారు. ప్రయాణికుల సౌకర్యార్థం బస్సులు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల పట్టణంలోని పలు వీధుల్లో బస్సు నడిపారు.
మార్కాపురం ఆర్టీసీ డిపో నందు 4 కొత్త బస్సులు ప్రారంభించడం జరిగింది. ఈరోజు 1986లో ఏర్పడినటువంటి మార్కాపురం ఆర్టీసీ డిపో ఈరోజు దినదినాభివృద్ధి చెందుతూ సుమారు 103 బస్సుల సముదాయంతో ఈ పశ్చిమ ప్రాంతంలో ఒక పెద్ద డివిజన్గా ఏర్పడమైంది. ఈ పశ్చిమ ప్రాంతంలో ప్రజలందరూ కూడా ప్రభుత్వ సేవల్ని సక్రమంగా వినియోగించుకొని ప్రజలందరికీ మంచి జరిగేలా చూసుకునే బాధ్యత ప్రజలందరూ బాగా చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. ఈ వెనుకబడ్డ ప్రాంతాన్ని ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి పదంలో తీసుకుపోవాలని మార్కాపురం జిల్లా వెలుగొండ ప్రాజెక్టును కూడా త్వరితగతిలోనే ప్రారంభించే విధంగా ప్రకటించే విధంగా చర్యలు చేపడతానని ఈ మార్కాపురం ప్రజలకు మాటిస్తా ఉన్నా. అలాగే అభివృద్ధి విషయంలో కూడా ఎక్కడ వెనక్కి తగ్గకుండా ప్రతి చిన్న విషయంలో కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలను మళ్ళీ ఈ ప్రభుత్వంలో జరగకుండా చూసుకుంటూ మా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోయేదానికి మా శక్తి వంచన లేకుండా కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా మాటిస్తాము.